అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ ఐదవ తేదీ సాయంకాలం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురుగ్రహం కర్కాటక రాశిలో నుంచి మిథున రాశిలోకి వక్రీకరించి ప్రవేశిస్తోంది. అంటే గురు సంచారంలో మార్పు జరగబోతుంది. ఇలా మారి మిథున రాశిలోకి ప్రవేశించిన గురువు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటో తేదీ వరకు మిథున రాశిలో ఉంటాడు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తేదీ ఉదయం ఆరున్నర మళ్ళీ మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇలా ఉండడం వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి రాశులేంటో, అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గురు సంచారంలో మార్పు యోగిస్తుందా యోగించదా అనే విషయం ప్రధానంగా రెండు విషయాల మీద ఆధారపడి ఉంటుంది. మొట్టమొదటిది జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు ఏ రాశిలో ఉన్నాడు అనే విషయం మీద ఆధారపడి ఉంటుంది. రెండవది సువర్ణ మూర్తిత్వం, రజత మూర్తిత్వం, లోహ మూర్తిత్వం, తామ్ర మూర్తిత్వం అని గురువుకి నాలుగు మూర్తిత్వాలు ఉంటాయి. ఈ నాలుగు మూర్తిత్వాలలో ఏ రాశికి గురువు ఏ మూర్తిత్వంలో ఉన్నాడు దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఎప్పుడైనా సరే రాహువు కానీ, కేతువు కానీ, గురువు కానీ, శని కానీ ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు అలా మారినటువంటి రాశి మన రాశి నుంచి ఎన్నో రాశి అయిందో చూసుకోవాలి. అలా గ్రహం మారినప్పుడు రాశికి వచ్చినటువంటి మూర్తిత్వం ఏంటో కూడా తెలుసుకోవాలి. ఈ రెండింటిని బట్టి అఖండ రాజయోగం వస్తుందా, అతి జాగ్రత్తగా ఉండాలా అనే విషయాన్ని మనం నిర్దేశించుకోవచ్చు. గురువు మిథున రాశిలోకి ప్రవేశించాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఈ రాశుల్లో గురువు సంచారం ఉంటే కనుక గురువు విశేషంగా అనుకూల ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు రెండో స్థానంలో మిథునంలో ఉన్నాడు. కాబట్టి ఈ గురువు సంచారం వృషభ రాశికి యోగిస్తుంది. కుంభరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు కుంభరాశికి ఐదో స్థానంలో ఉన్నాడు. కాబట్టి కుంభరాశికి సంచారం యోగిస్తుంది. ఆ తర్వాత ధనస్సు రాశి నుంచి చూసుకున్నప్పుడు ధనస్సు రాశి వాళ్ళకి గురువు ఏడో స్థానంలో ఉన్నాడు. కాబట్టి ధనస్సు రాశి వాళ్ళకు కూడా గురువు సంచారం యోగిస్తుంది. తులారాశి నుంచి చూసుకున్నప్పుడు తులారాశి వారికి గురువు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. కాబట్టి తులారాశికి సంచారం యోగిస్తుంది. సింహరాశి నుంచి చూసుకున్నప్పుడు సింహరాశి నుంచి చూసుకుంటే గురువు పదకొండవ స్థానంలో ఉన్నాడు. కాబట్టి సింహరాశికి కూడా సంచారం యోగిస్తోంది. అంటే మనం ఐదు రాశులు తీసుకుంటే కనుక వృషభ రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, తులారాశి, సింహరాశి ఈ ఐదు రాశులకు కూడా సంచారపరంగా గురువు యోగిస్తున్నాడు. కేవలం సంచారపరంగా యోగిస్తాడు. ఇక మూర్తిత్వం తీసుకుంటే కనుక ఏ రాశులకి ఏ మూర్తిత్వాలు వచ్చినాయి? ఎప్పుడైనా సువర్ణ మూర్తిత్వం, రజత మూర్తిత్వం అనేవి యోగిస్తాయి. లోహమూర్తిత్వం, తామ్రమూర్తిత్వం యోగించవు. సువర్ణమూర్తిత్వం ఏ రాశులకు వచ్చిందంటే వృషభ రాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశులకు గురువు సువర్ణమూర్తిగా వచ్చాడు. అలాగే మేషరాశి, కన్యరాశి, మకర రాశి ఈ మూడు రాశులకి రజతమూర్తిగా వచ్చాడు. అదేవిధంగా సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఈ మూడు రాశులకి తామ్రమూర్తిగా వచ్చాడు. అలాగే మిథున రాశి, తులారాశి, కుంభరాశి ఈ మూడు రాశులకి లోహమూర్తిగా వచ్చాడు. అంటే ఈ మూడు రాశుల చొప్పున మొత్తం పన్నెండు రాశులు కూడా సువర్ణమూర్తి, రజతమూర్తి, లోహమూర్తి, తామ్రమూర్తిగా గురువు వచ్చాడు.
అయితే సువర్ణమూర్తిత్వం, రజతమూర్తిత్వం వచ్చినట్లయితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. లోహమూర్తిత్వం, తామ్రమూర్తిత్వం వచ్చినప్పుడు వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు గురువు ఏ రాశులకి అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తాడు అనే విషయం సంచారాన్ని బట్టి కూడా ఉంటుంది, మూర్తిత్వాన్ని బట్టి కూడా ఉంటుంది. కేవలం సంచారం బట్టి గురువు యోగిస్తే సింగిల్ పాజిటివ్ రిజల్ట్, కేవలం మూర్తిత్వాన్ని బట్టి యోగిస్తే సింగిల్ పాజిటివ్ రిజల్ట్, సంచారం బట్టి యోగించలేదా సింగిల్ నెగిటివ్ రిజల్ట్, మూర్తిత్వం బట్టి యోగించలేదా సింగిల్ నెగిటివ్ రిజల్ట్, సంచారం బట్టి యోగించి మూర్తిత్వాన్ని బట్టి యోగిస్తే డబుల్ పాజిటివ్ రిజల్ట్, సంచారం బట్టి యోగించకుండా మూర్తిత్వాన్ని బట్టి యోగించకుండా ఉంటే డబుల్ నెగిటివ్ రిజల్ట్. ఇలా double positive result, double negative result వచ్చిన రాసులు చూసుకుంటే బ్రహ్మాండంగా అఖండ రాజయోగం వచ్చే రాసులు తెలుస్తుంది. అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు కూడా తెలుస్తుంది. ఇలా సంచారం బట్టి మూర్తిత్వం బట్టి చూసుకుంటే మనకున్న పన్నెండు రాసుల్లో ప్రధానంగా రెండు రాసులకి గురువు డబుల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. మూడు రాసులకి డబుల్ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. కాబట్టి డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే రెండు రాసులు అఖండ రాజయోగాన్ని పొందబోతున్న రాసులు. మొట్టమొదటగా డబుల్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నటువంటి రెండు రాసులు ఏంటో చూద్దాం. డబుల్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్న రెండు రాసుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి గురువు రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఇది పాజిటివ్. వృషభ రాశికి వచ్చిన మూర్తిత్వం సువర్ణ మూర్తిత్వం, ఇది కూడా పాజిటివ్. ఈ రెండో సంచారం సువర్ణ మూర్తిత్వం కాబట్టి వృషభ రాశి వాళ్ళకి గురువు సంచారంలో మార్పు డబుల్ పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. ఆ డబుల్ పాజిటివ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి? ధనపరంగా డబుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఊహించిన దానికంటే రెట్టింపు ధనం వస్తుంది. వాక్కుపరంగా డబుల్ బెనిఫిట్స్ వస్తాయి. అంటే మీ మాటకు విలువ, గౌరవం మీరు అనుకున్న దానికంటే రెట్టింపుగా పెరుగుతాయి. కుటుంబ జీవితం, సామాజిక జీవితం ఆనందదాయకంగా డబుల్ రిజల్ట్స్లో ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి అఖండ రాజయోగం, గురువు డబల్ పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తున్నాడు. ఆ తర్వాత డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే రెండో రాశి ధనస్సు రాశి. దానికి కారణం ఏంటంటే ధనస్సు రాశి నుంచి చూసుకున్నప్పుడు ధనస్సు రాశి వాళ్ళకి గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఇది ఒక పాజిటివ్ రిజల్టే. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి గురువు సువర్ణమూర్తిగా ఉన్నాడు. ఇది కూడా పాజిటివ్. అంటే ఏడో సంచారం చేయడం పాజిటివ్, సువర్ణమూర్తిగా ఉండడం పాజిటివ్. అంటే ధనస్సు రాశి వాళ్ళు డబల్ పాజిటివ్ జాక్పాట్ కొట్టారు. ధనస్సు రాశి వాళ్ళకి ఏడో స్థానం అంటే అది వివాహ స్థానం కాబట్టి చాలా కాలంగా పెళ్ళిళ్ళు కుదరక ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ డబల్ పాజిటివ్ రిజల్ట్ వల్ల బ్రహ్మాండమైన సంబంధం వస్తుంది. జాక్పాట్ కొట్టే సంబంధం వచ్చి పెళ్ళి అయిపోతుంది. అలాగే లవ్ ఎవరైనా చేసినట్లయితే love marriage hundred percent success అవుతుంది. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే గురువు డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు కాబట్టి ఏడో సంచారం సువర్ణమూర్తిత్వం వచ్చింది కాబట్టి విడాకుల వరకు వెళ్ళిపోయిన ధనస్సు రాశి వాళ్ళు కూడా తిరిగి కలుస్తారు. అలాగే ఏడో స్థాన సంచారం అంటే పార్ట్నర్షిప్ బిజినెస్. ధనస్సు రాశి వాళ్ళు ఎవరైనా సరే పార్ట్నర్షిప్ బిజినెస్లో స్టార్ట్ చేస్తే మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభం వస్తుంది. కాబట్టి గురువు సంచారంలో మార్పు, మూర్తిత్వం ఈ రెండింటిని బట్టి డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న రెండు రాశులు వృషభ రాశి, ధనస్సు రాశి. ఇక డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఏ మూడు రాశులకు వచ్చాయో అనే విషయాన్ని పరిశీలిస్తే ఆ మూడు రాశుల్లో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అష్టమ సంచారం యోగించదు. అలాగే వృశ్చిక రాశికి తామ్రమూర్తిత్వం వచ్చింది. తామ్రమూర్తిత్వం యోగించదు కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే ఏదో తెలియని భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది, ఇన్సెక్యూరిటీ ఉంటుంది. గురువు పరిహారాలు చేసుకుంటే దాని నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ తర్వాత డబుల్ నెగిటివ్ రిజల్ట్స్ వచ్చి రెండో రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి గురువు నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నాడు. నాలుగో సంచారం యోగించదు. మీనరాశి వాళ్ళకి తామ్రమూర్తిత్వం వచ్చింది, అది కూడా నెగిటివ్ కాబట్టి మీనరాశి వాళ్ళకి గురు సంచారం డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తోంది. ఈ డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల ఏం జరుగుతుందంటే మీనరాశి వాళ్ళకి ఆదాయం కంటే ఖర్చు విపరీతంగా పెరుగుతుంది. రూపాయి ఖర్చు పెట్టే చోట పది రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. కాబట్టి ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవడం అవసరం. అకారణంగా ఎవరితో గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండడం అవసరం. గురువుకి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే మనీ ఎక్స్పెండిచర్ అనేవి తగ్గిపోతాయి, ఖర్చులు అనేవి నియంత్రణలో ఉంటాయి. ఆ తర్వాత డబుల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే మూడో రాశి మిథున రాశి. ఎందుకంటే గురువు మిథునంలోకి వచ్చాడు, ఒకటో సంచారం చేస్తున్నాడు. ఒకటో సంచారం గురువుకి యోగించదు, నెగిటివ్ రిజల్ట్. మిథున రాశి వాళ్ళకి లోహమూర్తిత్వంలో గురువు వచ్చాడు, అది నెగిటివ్ రిజల్ట్. జన్మలో సంచారం చేయడం, ఒకటిలో సంచారం చేయడం, అలాగే లోహమూర్తిత్వం రావడం రెండు కూడా కలిపితే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. ఈ డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల ఏం జరుగుతుందంటే జాబ్ ఇన్సెక్యూరిటీ, బిజినెస్లో లాస్, ఎక్కడికో దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అవ్వడం, మనసులో చింత ఉన్నా కూడా ఏమీ చేయలేని స్థితి రావడం, ఇలాంటివి పొందే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ గురువుకి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే ఈ వ్యతిరేక ఫలితాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ప్రధానంగా డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వచ్చి అఖండ రాజయోగం గురు సంచారంలో మార్పు వల్ల పట్టబోతున్న వృషభ రాశి, ధనస్సు రాశి వాళ్ళేమో గురు పరిహారాలు చేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వచ్చేటటువంటి వృశ్చిక, మీన, మిథున రాశి వాళ్ళేమో గురు పరిహారాలు కొంచెం ఎక్కువగా చేసుకుంటే ఈ డబల్ నెగిటివ్ రిజల్ట్స్ని తొలగించుకోవచ్చు.
గురువు సంపూర్ణంగా అనుకూలంగా మారిపోతాడు. ఈ ఐదు రాశులు కాకుండా పన్నెండు రాశులు మిగిలిన ఏడు రాశుల వాళ్ళలో కొన్ని రాశులకి సింగిల్ పాజిటివ్ వచ్చింది, కొన్ని రాశులకి సింగిల్ నెగిటివ్ వచ్చింది. వాళ్ళు కూడా పాజిటివ్ ఉన్న వాళ్ళు పాజిటివ్ ఇంకా పెంచుకోవడానికి, నెగిటివ్ ఉన్న వాళ్ళు నెగిటివ్ని పూర్తిగా తగ్గించుకోవడానికి గురువుకి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. గురువుకి సంబంధించిన శక్తివంతమైన పరిహారం ఏంటంటే గురువారం శనగలు దానం ఇవ్వడం. గురువారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ గురు సంచారం ఉంటుంది. ఆ సమయంలో నానబెట్టిన శనగలు పసుపు వస్త్రంలో మూట కట్టి ఎవరికైనా దానం ఇవ్వండి. గురుబలం పెరుగుతుంది. గురువు ఇచ్చే నెగిటివ్ తొలగిపోతుంది. గురువు ఇచ్చే పాజిటివ్ రిజల్ట్స్ పెరుగుతాయి. లేదా నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గురువారం ఆవుకి తినిపించండి. గురువుకి అధిపతి శివుడు కాబట్టి గురువారం పూట శివుడికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే గురుబలం పెరుగుతుంది. దత్తాత్రేయుడు గురు స్వరూపం కాబట్టి గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరణ చేసిన గురుబలం పెరుగుతుంది. అలాగే గురుబలం పెరగాలంటే ప్రతిరోజు దేవగురువు బృహస్పతికి సంబంధించిన భృం బృహస్పతి ఏ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఈ మంత్రం చదువుకుంటే కూడా విశేషంగా గురుబలం పెరుగుతుంది. గురు స్వరూపమైన దత్తాత్రేయుడు దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయినాథుడు ఈ ఆలయాల మందిరాలు దర్శనం చేసుకోవడం ద్వారా గురుబలం పెరుగుతుంది. ప్రధానంగా శ్రీశైల క్షేత్రం ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే బ్రహ్మాండంగా గురుబలం పెరుగుతుంది. గురువుకి అధిష్టాన దైవం శివుడు. శ్రీశైలం చాలా శక్తివంతమైన క్షేత్రం. శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకొచ్చిన శివుడికి అభిషేకం అక్కడ చేయించుకున్న విశేషంగా గురుబలం పెరుగుతుంది. గురువిచ్చే పాజిటివ్ రిజల్ట్స్ పెరుగుతాయి, నెగిటివ్ రిజల్ట్స్ అనేవి తగ్గిపోతాయి. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఏ సమయంలో గ్రహాలు మారడం వల్ల ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? గ్రహాల సంచారంలో మార్పు యోగించాలంటే పాటించాల్సిన పరిహారాల గురించి కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ ఒక పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.